దసరా రోజు కందుకూరు నియోజకవర్గం గుడ్లూరు మండలం దారకానిపాడు గ్రామంలో జరిగిన హత్యాకాండపై నిరసన తెలియజేస్తూ ఆ దాడిలో తీవ్రంగా గాయపడిన మిగతా ఇద్దరిని ఈరోజు గుంటూరు ప్రైవేట్ హాస్పిటల్లో పరామర్శించి వారికి మనోధైర్యం కల్పించారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ కుల నాయకులు దాసరి రాము, ఆమంచి స్వాములు, ఆర్పీఎఫ్ రెడ్డి శేఖర్ రాయలు, కాపు జేఏసీ అధ్యక్షులు అమ్మ శ్రీనివాస నాయుడు, రాయలసేన ఈశ్వర్ తదితర నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా హత్యకు గురైన తిరుమలశెట్టి లక్ష్మీనాయుడు కుటుంబానికి రెండు కోట్ల రూపాయలు, దాడిలో తీవ్రంగా గాయపడిన ఇద్దరికి చెరో కోటి రూపాయలు ఇచ్చి ఆ కుటుంబానికి రక్షణ కల్పించాలని కూటమి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజున మేము రాష్ట్రం నలుమూల నుండి కూడా ఇక్కడ మా సంఘ నాయకులు, పెద్దలు ఇక్కడికి విచ్చేయడానికి ముఖ్య కారణం, ఒక ముగ్గురిని పాత కక్షలు అనే నేరం చూపిస్తున్నారు. కానీ అక్కడ అక్కడ జరిగిందేదో అందరికీ తెలుసు, అది విచారించాలని ఈ రోజున కందుకూరు ఎమ్మెల్యే గారు కూడా స్పందించకపోవడం చాలా ఆశ్చర్యకరమైన విషయం. అదేవిధంగా ఇక్కడ పెద్దలు చెప్పినట్టుగా వారి కుటుంబానికి రెండు కోట్ల రూపాయలు ఎక్స్గ్రేషియా, అదేవిధంగా వాళ్ళకి ఆ భార్యకి కూడా ఆమెకి గవర్నమెంట్ ప్రభుత్వ ఉద్యోగం కూడా ఇవ్వాలని మేము ఈ యొక్క కూటమి తరఫున మేమందరం కూడా గెలిపించినందుకు మేము చాలా ఈ రోజున మానసికంగా కుంగిపోతున్నాం. ఇలాంటి ప్రభుత్వం అన్నా మనం గెలిపించింది అని. దయచేసి ప్రభుత్వం దీనిపైన విచారణ చేసి బాధితులకి అండగా నిలబడాలని ఈ యొక్క సభాముఖంగా తెలియజేస్తాం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు రాయలసేన ఈశ్వర్. కష్టపడి కులమంతా ఒక తాటి మీదకి వచ్చి కూటమి ప్రభుత్వాన్ని అధికారంలో తెచ్చుకున్నందుకు మాకు మంచి బహుమానం వచ్చింది. గత సంవత్సరం నుంచి కూటమి ప్రభుత్వం వల్ల మా కులం అన్నది ఏ ఏ పరిస్థితిలో ఉన్నది ఇడమర్చుకోవాల్సిన అవసరం లేదు. సాధువులు అనుకోవద్దు, దయచేసి రిటర్న్ గిఫ్ట్ ఇచ్చే పరిస్థితి వచ్చేంత వరకు తెచ్చుకోవద్దు. ఆ కుటుంబానికి న్యాయం చేసి తిరుమల శెట్టి కుటుంబానికి రక్షణ కల్పించకపోతే మళ్ళీ మా తిరుగుబాటు ఎలా ఉంటుందన్నది మీ సామాజిక వర్గానికి బాగా తెలుసు. దయచేసి ఆ పరిస్థితి తెచ్చుకోవద్దు. ఏదో PAVANKALYAN పుణ్యమా అని అన్నదమ్ముల్లాగా ఉందామని మేం భావిస్తున్నాము. మీరు మమ్మల్ని పాలేరులా చూడాలని ప్రయత్నం చేస్తే పాతాళానికి తొక్కటం ఎలాగో మాకు బాగా తెలుసు. కనుక కూటమి ప్రభుత్వం ఆలోచించి తిరుమల శెట్టి కుటుంబానికి న్యాయం చేయాల్సిందిగా రాయలసీమ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
స్లోగన్స్ ఇచ్చేస్తాం.